అమ్మో అమ్మో, పల్లెటూరు నుంచి వచ్చింది, ఏమీ తెలియదులే అమాయకురాళ్ళే అని అనుకుంటున్నాడు ఏంటి నా మొగుడు? అమ్మో, నేను మహా గడుసుదాన్ని, ఏదైనా ఇట్టే కనిపెట్టేస్తా. అవును, అమ్మో, ఆరింటికల్లా ఇంటికి వచ్చేసే నా మొగుడు ఆరు పదయ్యింది ఇంకా రాలేదంటే ముందు అర్జెంటుగా ఫోన్ చేసేయాలి.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
అడిగిన దానికి సమాధానం చెప్తే తెలివితేటలు అంటారు.
హలో, ఆ ఏమండి, ఇంకా ఇంటికి రాలేదంటే ఆరు పదయ్యింది, అమ్మో పది నిమిషాలు లేటు.
అమ్మాయి అయ్యి బాబోయ్, ఆపే బాబు.
ఏంటండి పక్క నుంచి ఆడాల మాటలు వినపడుతున్నాయి? కొంపతీసి బండి మీద వెనకమాల ఎవరైనా ఎక్కించుకున్నారా ఏంటి?
నీ దైత్యం తప్ప నాకేం కనపడటం లేదు.
ఆహా, బస్సులో వస్తున్నారా? అయితే మాత్రం పక్క సీట్లో కూర్చుందా ఏంటి?
మరి నన్ను ఏం చేయమంటారు?
మనకు ఏదైనా ఒక విషయం సగం వింటానికే చిరాకు నాకు, రెండోసారి కూడా వినాలా?
సరే సరే, ఆరు పదైపోయింది అందుకే చేశా. ఆ
చెప్పకపోతే పొగరంట.
ఏమో ఎవరు చెప్పొచ్చారు, నమ్మకూడదు మొగోళ్ళని. ఏంటి గదిలోకి వెళ్ళి మాట్లాడతాడా? మేనేజర్ అయితే ఇక్కడే మాట్లాడొచ్చు కదా, గదిలోకి ఎందుకు మాటలు మాట్లాడతానంటున్నాడు? అమ్మో, ఇదేదో అర్జెంటుగా తెలుసుకోవాలి.
ఎవరెరి పప్పులో ఒక్కసారి గుర్తు తెచ్చు.
చూసారా, నేను చెప్తానే ఉన్నానా? అమ్మో, గదిలోకి వెళ్ళి ఫోన్ మాట్లాడారా మేనేజర్ చేస్తే? నేను మరీ అంత అమాయకురాలను కాదు, ఇట్టే కనుక్కుంటానన్నీ. నా మొగుడు సాఫ్ట్వేర్ ఉద్యోగి, ఎర్రగా బుర్రగా ఉంటాడని ఆఫీసులో ఎవిటన్నా లైన్ వేసేత్తదేమో. అమ్మో, ఏమండి, పొద్దున మీరు ఆఫీస్కి వెళ్ళేటప్పుడు మీ దగ్గర సెంటు వాసన వేరేది కదా, ఇప్పుడేంటి ఇంకో సెంటు వాసన వస్తుంది ఏంటండి? ఎవరిదో పుట్టినరోజు గిఫ్ట్ ఇవ్వాలని ఆన్లైన్లో ఏదో ఆర్డర్ పెట్టేస్తున్నారు. ఎవరిదో ఏంటో పుట్టినరోజు, ఆఫీసులో అమ్మాయిందా ఏంటంటారు? ఎక్కువ డబ్బులు పెట్టి పెట్టాడంటే అది ఆడోళ్ళకే. రాని చెప్తా, అదేంటో తెలుసుకునేదాకా నేనెందుకు నిద్రపోతాను? అసలే చాలా గడుసుదాన్ని. ఈ మధ్యన నైట్ టైంలో కూడా ఆఫీస్ వర్క్ అని చెప్పి రై రై అనుకుంటే వెళ్తున్నాడు. ఇంతకీ ఆఫీస్ వర్కేనా ఎక్కడికన్నా వెళ్తున్నాడా? అమ్మో, కనుక్కోవాలి.
రే, నేనే బెటర్ రా, కాస్త వెనక ముందు ఆలోచిస్తున్నాను.
అది కనుక్కునేదాకా అమ్మో నిద్ర పట్టదు నాకు.
నువ్వు.
ఈ మధ్యన మాట్లాడితే వైజాగ్ అంటున్నాడు. అదేమంటే అక్కడ ఇంకో బ్రాంచ్ ఓపెన్ చేశాము, బోల్డ్ వర్క్, అది సెటప్ అయ్యేదాకా నేను ఉండాలి అంటున్నాడు. నిజమే అంటారా? మీకేమన్నా తెలుసా? తెలిస్తే కొద్ది కామెంట్ చెయ్యండి అబ్బా. ఏదేమైనా కానీ నేను అర్జెంటుగా ఒక డిటెక్టివ్ని ఏర్పాటు చేసుకుని పెట్టాలి. ఆ మధ్యన వైజాగ్లో ఖాళీగా ఉన్నాను, ఈరోజు షాపింగ్కి వెళ్తున్నానని అక్కడి నుంచి చీరలు నాలుగు చీరలు లైవ్లో చూపించాడు. చాలా బాగున్నాయి. మరి వచ్చేటప్పటికి ఒక చీరే తెచ్చాడు, అది కూడా నాకు చూపించిన చీర తేలేదు. ఏంటంటారు?
ఇంకెవరికైనా ఆ చీరలు కొంప తీసి ఏమో ఎవరికి తెలుసు, ఎవరు నమ్ముతారు? నేను అసలే గడుసుదాన్ని, వదులుతానా ఏంటి? ఈ మధ్యన ఒక సినిమా రిలీజ్ అయింది కదా, కన్నప్ప సినిమా. ఇదిగో చూడు, సాయంత్రం కల్లా రెడీగా ఉండు, కన్నప్ప సినిమాకి వెళ్దాం, టికెట్లు బుక్ చేశాను, రెండు టికెట్లు అన్నాడు. తీరా చూస్తే నన్ను సినిమాకి తీసుకెళ్ళా. ఇంటికొచ్చాక అదేంటండి నన్ను తీసుకెళ్లకుండా వెళ్ళిపోయారు అని అడిగితే ఫ్రెండ్ వస్తానన్నాడు, బాగోదు కదా అని ఇద్దరం వెళ్ళాం అంటాడు. ఇంతకీ ఆ ఫ్రెండు ఆడా మగా? ఇంతకీ ఆఫీసులో దేన్నన్నా తీసుకెళ్ళిపోయాడా ఏంటి? నేను అసలే గడుసుదాన్ని, అన్నీ తెలిసేసుకుంటా, వదులుతానా ఏంటి? మాట్లాడితే అదేదో బాక్సు ఇట్లా ఉంటది, దాన్ని టింగు టింగు అని నొక్కుతా దాని వెంకే చూస్తా ఉంటాడు. ఏంటండి అది అంటే ఆఫీసులో పని దీనిలోంచి చేస్తానంటాడు. అదేంటి ఆఫీస్ పని అంటే ఆఫీస్కి వెళ్ళి చెయ్యాలి కదా, పెట్టెలో నుంచొని నొక్కుతా ఏంటి పని ఉంటది? అమ్మో నిజంగా పని అంటారా? పల్లెటూరు నుంచి వచ్చాను కదా, దీనికి ఏం తెలియచావదులే అని నాకు కహానీలు చెబుతూ ఎవరితో అన్నా మాట్లాడుతున్నాడా? అమ్మో, ఇదివరకు ఓన్లీ అచ్చంగా తెల్ల షర్ట్లు వేసుకునేవాడు, ఈ మధ్యన పూల పూల రంగులు రంగులు షర్ట్లు వేసుకుంటున్నాడు. ఏంటంటారు? ఏదన్నా కహానీ ఉందా? నీకు తెలిస్తే నాకు చెప్పండి అబ్బా. అదేమంటే నువ్వు పల్లెటూరు నుంచి వచ్చావు, నీకేం తెలియచావదులే, ఇది పుష్ప సినిమాలో అల్లు అర్జున్ వేసుకున్న షర్ట్లు అంటున్నాడు. జీతం ఎంత అంటే ఏ రోజు చెప్పడు. నాకిమ్మంటే ఇవ్వను ఇవ్వడు. నీకెందుకు, నీకు రోజు ఏం కావాలంటే అవి ఇంటికి అన్ని సమకూరుస్తున్నా కదా, నీకు ఇంకా దాంతో పనేంటి అంటాడు. అమ్మో, తెలుసుకోకపోతే డబ్బంతా ఎవరికి పెట్టేస్తున్నాడో ఏంటో. అమ్మో, అసలే నేను గడుసుదాన్ని, వదులుతానా ఏంటి? తెలుసుకొని తీరతాను. నాకు పెళ్లి కాక ముందు మా అమ్మమ్మ అన్ని నేర్పి పంపింది, మొగుణ్ణి ఎలా లైన్లో పెట్టుకోవాలో. ఇదిగో నాకు కుట్టి మతిమరుపు ఉంది, ఇలాంటివి ఏమన్నా మీరు జరుగుతుంటే బయట చూస్తే వెంటనే నాకు చెప్పండి, సరేనా? సరే గాని కామెంట్ పెట్టండి, ఊరికే చూసి అలా వెళ్ళిపోతా ఉంటారా? కామెంట్ పెట్టరా? అసలే అమాయకురాల్ని, ఇంకా ఎన్ని చూడాలో ఏంటో. అసలు నిజం చెప్పాలంటే నా మొగుడు చాలా మంచోడు, అసలు అట్లాంటోడు కాదు. కానీ అమ్మో ఎవరిని చెప్పగలం, కాలం బాలేదమ్మా, ఎవరెట్టా మారిపోతారో. ఏముంది, ఆఫీసులో ఎర్రగా బుర్రగా ఉన్నదాన్ని చూసి ఏమో దాని మాయలో పడిపోతేను, అది నాకు కొంచెం భయం అంతే. అసలు ఈ మధ్యన మాట్లాడితే ఇంటికొచ్చాక ఆ టీవీ ఆన్ చేసి సీరియల్స్, టీవీలో ప్రోగ్రామ్స్ చూస్తా ఉంటాడు. అలా ప్రోగ్రామ్స్ అవి చూస్తే పర్లేదు, నేను ఇంత అందంగా రెడీ అయి ఉన్నానా నన్ను చూడ్డు. టీవీలో ఆడవాళ్ళు వచ్చినప్పుడు మాత్రం ఇంతింత గుడ్లు వేసుకుని అని చూస్తాడు. ఏ నన్ను చూడొచ్చుగా, నన్నేమో చూడ్డా, ఆడవాళ్ళు మాత్రం అటు చూస్తాడా?
అసలు ఇది ఎంతవరకు కరెక్టు మీరు చెప్పండి. మొన్న షికారుకి వెళ్దాం పదా అని బండి మీద ఎక్కించుకొని తీసుకెళ్ళాడు. పూల కొట్టు దగ్గర ఆపాడు. పూల కొట్టు దగ్గర పూలమ్మే ఆవిడ ఏమందో తెలుసా? అయ్యగారు మొన్న నాలుగు మూరలు పట్టుకెళ్లారు, ఈ అమ్మగారి కోసమేనా అని అడిగింది. నా మొగుడు నాలుగు మూరలు పూలు ఎప్పుడు కొనుక్కొచ్చాడు? ఎప్పుడూ ఒక మూరే కదా తెస్తాడు, మిగతా మూడు మూరలు ఏం చేసేశాడో అడిగా. ఎందుకు ఊరుకుంటాను? ఏమన్నాడో తెలుసా? అది కాదే, మనం బోల్డు బాధల్లో ఉన్నాం కదా, అందుకని నీకింటికి ఒక మూరే తెచ్చాను, దేవుడు గుడికెళ్ళి మూడు మూరలు అమ్మవారికి వేశాను అని చెప్పాడు. మరి నిజమే కదా, నా మొగుడు ఎంత మంచోడు, బంగారం. నేనే అనవసరంగా ఆయన్ని అనుమానించాను. అసలే నేను గడుసుదాన్ని, ఏం చెయ్యాలో ఏంటో నాకు బాగా తెలుసు. అందుకే మా అమ్మమ్మ పెళ్ళి అవ్వగానే అప్పడాల కర్ర అట్ల కాడ రెండూ ఇచ్చింది. ఏం చెయ్యాలో ఏంటో నాకు బాగా తెలుసు, అన్నీ మా అమ్మమ్మ చెప్పే పంపించింది. ఒకవేళ నాకు తెలియనివేమన్నా టెక్నిక్లు ఉంటే మీకు తెలిసినవి నాకు కామెంట్ పెట్టండి, నేర్చుకుంటా. మరి ఏదేమైనా ముందు జాగ్రత్త ఉండాలి కదా, అసలే గడుసుదాన్ని. సరే సరే, అమ్మో ఏంటి ఇంకా నా మొగుడు రాలేదు, ఫోన్ చేసుకోవాలమ్మా నేను, ఉంటా మరి.